శ్రీకాకుళం జిల్లాలో ఎన్నికలు ప్రశాంతంగానే జరుగుతున్నాయి. ఉదయం నుండి పోలింగ్ బూతుల వద్ద ఓటర్లు బారులు తీరారు. ఉదయం ఏడు గంటల నుంచి ఓటింగ్ ప్రారంభమైంది. జిల్లా వ్యాప్తంగా ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. సుదూర ప్రాంతాల నుంచి కూడా తమ ఓటును వేసుకునేందుకు స్వగ్రామాలకు పెద్ద ఎత్తున తరలించారు. కొందరు అభ్యర్థులు సైతం ముహూర్తం మేరకు వారు ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. పలాస నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి గౌతు శిరీష తన ఓటు హక్కును పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధిలో ఉండడంతో ఆమె ఓటు వేశారు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని శిరీష కోరారు. శ్రీకాకుళం జిల్లాలో ఎన్నికలు ప్రశాంతంగానే జరుగుతున్నాయి. ఉదయం నుండి పోలింగ్ బూతుల వద్ద ఓటర్లు బారులు తీరారు. ఉదయం ఏడు గంటల నుంచి ఓటింగ్ ప్రారంభమైంది. జిల్లా వ్యాప్తంగా ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. సుదూర ప్రాంతాల నుంచి కూడా తమ ఓటును వేసుకునేందుకు స్వగ్రామాలకు పెద్ద ఎత్తున తరలించారు. కొందరు అభ్యర్థులు సైతం ముహూర్తం మేరకు వారు ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. పలాస నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి గౌతు
ప్రతి పౌరుడి ప్రథమ కర్తవ్యంగా నా ఓటు హక్కుని వినియోగించుకున్నాను. పలాస ప్రజలు కూడా ఒక సుస్థిరమైన ప్రభుత్వం రావాలని, ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా అభివృద్ధి సంక్షేమ పథకాలని రెండింటినీ ముందుకు తీసుకెళ్లే ప్రభుత్వం రావాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కుని వినియోగించుకోవాలని మీ సోదరి గౌతు శిరీష.